Welcome to channel Ramaiah tailor. నేను మీ రామయ్య. ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూడాలండి ఆది బ్లౌజ్ తోటి ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ని కటింగ్ చేసే విధానం మీకు ఈజీగా అర్థమయ్యేలా చూపించిన, మీకు ఏమాత్రం కూడా పొరపాటు లేకుండా బ్లౌజ్ని కటింగ్ అనేది ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీగా కటింగ్ అర్థమయ్యేలా నేను చూపించిన వీడియో అనేది పూర్తిగా చూడండి
ఫ్రెండ్స్. ఆది బ్లౌజ్ తోటి ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ కటింగ్ చేసే విధానం ఇప్పుడు నేర్చుకుందామండి. ఫ్రెండ్స్, చూసినట్టయితే ముందుగా ఆది బ్లౌజ్ని మనం కొలుచుకొని ఉండాలి. ముందు కొలుచుకున్న తర్వాత కటింగ్ ఎలా చేయాలనేది మీకు నేను చూపిస్తానండి. ఫ్రెండ్స్, మనం ఆది బ్లౌజ్ తోటి ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలా. ఇప్పుడు ముందు మనం బ్యాక్ పార్ట్ని కొలవాలండి. ముందు భాగాన్ని కొలవద్దండి. మనం బ్యాక్ పార్ట్తోనే మనం బెస్ట్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మన సోలర్ భుజం కాడ ఇలా పట్టుకొని ఇట్లా పట్టుకొని గుంజండి. 14.5 ఉన్నదండి, 14.5 పొడుగు. ఆ తర్వాత చేయి పొడుగు ఇలా కొలుచుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ బుట్ట ఉన్నది కదా, ఈ బుట్ట ఉన్నది కానీ ఏ నుంచి కూడా ఇలా పట్టుకొని కొలుచుకోవాలండి. మీరు ఇలా కొలుచుకున్నట్టయితే 13 ఇంచులు ఉన్నది. ఆ తర్వాత కింద చేయి లూజ్ ఇలా కొలుచుకోవాలండి. చూసుకున్నట్టయితే 11 ఇంచులు ఉన్నది. ఇది హై లూజ్ అంటారు దీన్ని అండి. హై లూజ్ చూసినట్టయితే 7.5 అంటే 15 ఇంచులు ఉన్నది. చూడండి, ఇది వచ్చేసి. ఆ తర్వాత ఆర్మోల్ మనం చంక రౌండ్ కొలుచుకోవాలండి. చంక రౌండ్ చూసినట్టయితే 18 ఇంచులు ఉందండి. ఈ యొక్క బ్లౌజ్ వచ్చేసి పెద్ద సైజు కాబట్టి 18 ఇంచులు అయితే చెస్ట్ లూజ్ ఉన్నది. ఆ తర్వాత సోలర్ అనేది ఇప్పుడు ఇలా ఇలా పెట్టేసుకొని సోలర్ కొలుచుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా సోలర్ కొలుచుకోవాలా. చూడండి ఫ్రెండ్, ఇలా సమానంగా వచ్చి ఇలా పట్టుకొని సోలర్ని ఇలా సోలర్ కొలుచుకోవాలి. చూసినట్టయితే సోలరు 12 ఇంచులు ఉన్నదండి. ఆ తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి బోట్ నెక్ కదా. చూడండి ఫ్రెండ్, ఈ బోట్ నెక్ కాబట్టి ఈ నెక్ ఎంత ఎడల్పున్నదో ఒకసారి చూసుకోవాలండి. నెక్ చూసినట్టయితే 8 ఇంచుల నెక్ ఎడల్పున్నది. ఆ తర్వాత నెక్ మనం డీప్ ఎంత ఉన్నది, 5 ఇంచులు ఉన్నది. ఇక్కడ నుంచి ముందుకు 5 ఇంచులు ఉన్నది. ఆ తర్వాత చెస్ట్ లూజ్ కొలుచుకోవాలండి. చూసినట్టయితే మన ఈ చంక దగ్గర ఇలా పట్టుకోండి. చూడండి ఫ్రెండ్, ఇలా పట్టుకొని ఇలా కొలుచుకోండి. చూసినట్టయితే 20 ఇంచులు అయితే ఉన్నది చెస్ట్ లూజు, అంటే 40 ఇంచులు, అంటే పెద్ద సైజు బ్లౌజ్ అండి ఇది ఉన్నది కదా. ఆ తర్వాత ముందు నెక్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ నెక్ని కొలుచుకుందామండి. బ్యాక్ నెక్ కొలిచినట్టయితే మీకు బ్లౌజ్ అంతా మెజర్మెంట్ అంతా కూడా మనం తీసుకోవడం అనేది జరిగింది. చూడండి, ఈ సోలర్ భుజంగా ఇలా పట్టుకొని చూసినట్టయితే ఇక్కడ ఇట్లా కొలుచుకోవాలండి. 11 ఇంచులు ఉన్నదండి. చూసినట్టయితే మన కిందికి వచ్చేసరికి ఎంత ఉన్నది, మనకి 4.5 ఉన్నదండి. చూసినట్టయితే 14.5 ఇంచుల బ్లౌజ్ కాబట్టి 11 పోతే 4.5 అనేది ఉంటుందండి. చూడండి, ముందుగా ఒక మార్క్ చేసుకుందామండి. ముందు మనం ముందు భాగాన్ని కట్ చేసుకోవాలండి. ఆ తర్వాతనే బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలా. బ్యాక్ ఓపెన్ కాబట్టి అయినా కూడా మనం ముందు భాగాన్ని ముందుగా మనం కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్, మనం ఫ్రంట్ పార్ట్కి ముందే కట్ చేసుకోవాలి ఎప్పుడైనా కానీ, ఆ తర్వాతనే బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలా. చూసినట్టయితే 15 ఇంచులు అయితే నేను పొడుగు పెడతానండి. చూడండి, హాఫ్ ఇంచు అదనంగా మనం ఖర్చు కోసం పెట్టుకోవాలండి.
ఫ్రెండ్ ఈ విధంగా డ్రా చేసుకొని రావాలండి. ఇలా డ్రా చేసుకోవాలా. ఈ డ్రా చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్, ఆ ఖర్చు కోసం కూడా అదనంగా మీరు డ్రా చేసుకోవాలా. ఒక హాఫ్ ఇంచు అదనంగా ఇలా డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడనే మనకి నెక్ అనేది వస్తుందండి. నెక్ కూడా 4 ఇంచుల కాడి ఒక మార్క్ చేసుకుందామండి. మార్క్ చేసుకున్న తర్వాత సోలర్ ఎంత ఉన్నది మనకి 13 ఇంచులు ఉన్నది కదా, 12 13 ఇంచులు చూసినట్టయితే 14 ఇంచులు పెట్టుకోవాలండి. ఎందుకంటే ఖర్చు కుట్టడం కోసం హాఫ్ ఇంచు పోతుంది కాబట్టి 14 ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకోవాలండి. తర్వాత చూడండి ఫ్రెండ్, ఈ విధంగా మనం ఈ స్కేల్తోని డ్రా చేసుకోవాలండి. చూసినట్టయితే ఇలా డ్రా చేసుకున్నాక ఇప్పుడు ఇది బోట్ నెక్ కాబట్టి పైనుంచి ఈ సోలర్ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని చూడండి ఫ్రెండ్, 7.5 కాడ ఒక మార్క్ చేసుకోవాలండి. ఈ మార్క్ చేసుకొని ఈ విధంగా మీరైతే డ్రా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా డ్రా చేసుకోవాలా. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది ఇప్పుడే మనకి 40 ఇంచులు ఉన్నది కదా, 10 ఇంచులు పెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్, 10 ఇంచులు పెట్టుకోవాలా. ఒక హాఫ్ ఇంచు అదనంగా కూడా ఖర్చు కోసం కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా దాటేసుకోండి కాబట్టి దాటి కోసం ఒక హాఫ్ ఇంచ్ అదనంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కిందికి కూడా అదనంగా ఒక హాఫ్ ఇంచు అలా కలుపుకోవాలా. కలుపుకొని ఇప్పుడు ఇలా స్కేల్తోని డ్రా చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా డ్రా చేసుకున్నాక ఇప్పుడు ఖర్చు కోసం కూడా అదనంగా ఒక 2 ఇంచులు ఈ విధంగా డ్రా చేసుకోండి. చూడండి ఈ విధంగా డ్రా చేసుకోవాలా. అంతా కూడా ఇలా మార్క్ చేసుకోవాలండి. ఈ మార్క్ చేసుకున్నాక చూడండి ఇప్పుడు ఆర్మోల్ స్కేల్ ఉంది కదా, ఆర్మోల్ స్కేల్తోని ఇలా డ్రా చేసుకోవాలండి. చూడండి ఇలా డ్రా చేసుకోవాలా. చాలా చక్కగా అనేది వచ్చేసింది. మనం 18 ఇంచులు రావాలి కదా మనకి ఆర్మోల్ చంక రౌండ్ ఒకసారి వచ్చిందా రాలేదనేది ఇలా ఇక్కడ పట్టుకొని చూసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా చూసినట్టయితే మనకి అయితే వచ్చేసిందండి. ఈ విధంగా మనం తర్వాత ప్రిన్సెస్ కటింగ్ కదా, ప్రిన్సెస్ కటింగ్కి మనం ముందు మార్క్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్, 3.5 కాడ ఒక మార్క్ చేసుకుందామండి. ఇలా మార్క్ చేసుకొని పైనుంచి చూడండి ఫ్రెండ్, పైనుంచి కిందికి ఒక 10 ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకుందాం. ఆ మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా ఇలా డ్రా చేసుకోవాలా. ఇలా డ్రా చేసుకున్నాక చూడండి ఫ్రెండ్, మనం ఇక్కడ నుంచి చూసినట్టయితే 5 ఇంచులు ఉన్నది కదా. చూడండి ఫ్రెండ్, 2.5 కాడ నుంచి ఒక మార్క్ చేసుకోవాలండి. ఈ మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకోవాలా. ఇప్పుడు ఇక్కడ దాటు ఎంత వేసుకోవాలనేది ఇప్పుడే చూసుకోవాలండి. 2 ఇంచుల కాడించి ఒక మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకొని ఈ ఆర్మల్ స్కేల్ ఉంది కదా, ఇలా మనం పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా పెట్టేసుకొని ఇలా తీసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఇలా తీసేసుకొని మీకు ఎట్లా రావాలంటే అట్లా చాలా నీట్గా అనేది వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్, ఇప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ స్కేల్తోని ఈ విధంగా డ్రా చేసుకుందామండి. ఇప్పుడు మనం ఇక్కడ డ్రా చేసుకుని మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా డ్రా చేసుకుందామండి. ఇలా డ్రా చేసుకోవాలా. ప్రిన్సెస్ కటింగ్ని చాలా చక్కగా మీకు ఈజీగా అర్థమయ్యేలా డ్రాయింగ్ అయితే మనం చేసుకున్నాం. ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందామండి. ఇప్పుడు నెక్ కూడా ఇలా మనం మార్క్ చేసుకోవాలండి. 5 ఇంచుల కాడికి ఇలా పెట్టుకొని మార్క్ చేసుకుందామండి. మార్క్ చేసుకొని స్కేల్తోని ఇలా డ్రా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా ఇలా డ్రా చేసుకోవాలా. డ్రా చేసుకున్నట్టయితే ఇప్పుడు మీకు చాలా ఈజీగా అనేది వస్తుందండి. చూడండి ఫ్రెండ్, ఈ ఆర్మల్ స్కేల్తోని ఇప్పుడు ఆర్మ్ రౌండ్ స్కేల్తోని ఈ విధంగా పెట్టుకొని నెక్ చాలా నీట్గా వచ్చే విధంగా ఇలా షేప్ వచ్చే విధంగా ఇలా డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకోవాలా. ఇప్పుడు నెక్ చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడు కటింగ్ చేద్దామండి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి ఫ్రంట్ పార్ట్ని. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడానికి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, అదే ఆ పైన ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని ఖర్చు మనకు ముందు వైపు ఉండేలా చూసుకోండి. చూడండి ఫ్రెండ్, ఖర్చు అదనంగా ఒక హాఫ్ ఇంచ్ అదనంగా అయితే ఉండాలండి ఖర్చు. ఇలా ఉంచుకున్న తర్వాత ఇప్పుడు సమాంతరంగా కట్ చేసుకుందామండి. ముందుగా మనం బ్యాక్ పార్ట్కి ఈ వెనక భాగం కొంచెం హాఫ్ ఇంచ్ అదనంగా కట్ చేసుకోవాలండి. చూడండి, అలా కట్ చేసుకున్నప్పుడు మీకు చాలా నీట్గా అనేది బ్లౌజు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని ఒకేసారి కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు కటింగ్ చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని నెక్ని కట్ చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ నెక్ని కట్ చేసుకోవాలా. చూడండి ఫ్రెండ్, ఈ సోలార్ భుజం జారకుండా ఉండటం కోసం చూడండి ఫ్రెండ్, ఈ బోట్ నెక్ కాబట్టి లైట్గా ఒక హాఫ్ ఇంచు ఇలా క్రాస్గా తీయండి. చూడండి ఫ్రెండ్, తీసిన తర్వాత చూడండి ఫ్రెండ్, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ సంకలోతు కూడా తీసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా ఇక్కడ నుంచి పట్టుకొని చూడండి ఫ్రెండ్, ఈ విధంగా ఇలాగా సంకలోతు తీయాలండి. హాఫ్ ఇంచు సంకలోతు ఇలా తీసుకోవాలా ముందుగానే. ఇలా తీయండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రించెస్ని కటింగ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, చాలా ఈజీగా మనం ముందు సంకలోతు కూడా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనం ఫ్రించెస్ని కటింగ్ చేసుకుందామండి.
ఈ విధంగా కట్ చేసుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా మీకైతే కటింగ్ చాలా ఈజీగా మీకు అర్థమయ్యేలా నేను కటింగ్ చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ చంక దాటు కుట్టడం కోసం ఒక పావు ఇంచు ఎదురంగా ఇలా అదనంగా ఇలా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు చూసినట్టయితే మీకు చాలా చక్కగా అనేది వచ్చేసింది. చూడండి, ఈ విధంగా నీకు చాలా నీట్గా అనేది వచ్చేసింది. ఈ విధంగా కొంచెం చంకలోతు ఇలా తీసుకోవాలండి. తీసుకున్నట్టయితే మీకు పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది. ఫ్రంట్ బ్యాక్ ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్, ఇలా పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా ముందు బాగానే ఇలా పైన పెట్టుకోవాలి. ఒకసారి ఇలా పెట్టుకొని చూడండి ఫ్రెండ్, ఇలా పెట్టుకోవాలా. ఇలా పెట్టుకున్నాక ఈ ఫ్రంచెస్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా చెక్ చేసుకోవాలా. చెక్ చేసుకుంటే మీకు కరెక్ట్గా అనేది వచ్చేస్తుంది అండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా చెక్ చేసుకొని కట్ చేసుకోవాలండి. కొంచెం క్రాస్ ఉన్నది ఇలా తీసేసుకోవాలండి. ఇలా ముందుగానే తీసేసుకోవాలా. ఇలా తీసేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్, కొంచెం లైట్గా ఇలా ఇక్కడ మనం చంక ముందు జారుకుంటే ఇలా లైట్గా తీసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఈ బ్యాక్ పార్ట్ కూడా ఈ విధంగా తీసేసుకోవాలి, కలుపుకోవాలి, కట్ చేసుకోవాలి సమానంగా. చాలా ఈజీగా మీకైతే కటింగ్ ప్రాసెస్ చాలా సులభంగా అర్థమయ్యేలా నేను చూపిస్తున్నా. ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రిన్సెస్ ఒకటి ఎక్కువ తక్కువ రాకుండా ఒకసారి ముందుగానే ఇలా చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుంటే మీకు ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ముందుగానే మనం కటింగ్ అయితే చేసుకుంటాం కాబట్టి ఇలా చూసుకోవాలా. కరెక్ట్గా అనేది వచ్చింది. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకొని మీరైతే కటింగ్ చేసి కుట్టేటప్పుడు చూసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని నెక్ని కటింగ్ చేద్దామండి. చూడండి ఫ్రెండ్, ఇలా 4 ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకుందామండి. మార్క్ చేసుకొని పైనుంచి కింది దాకా 11 ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకుందామండి. ఈ మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా డ్రా చేసుకోవాలా. డీప్ నెక్ కాబట్టి ఇలా కట్ చేసుకోవాలండి. ఒకసారి నెక్ పై భుజం సరిపోనుందా లేదా ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువ ఉన్న దాన్ని మనం కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ముందుగానే ఇలా కట్ చేసుకోవాలండి. ఆ ఫ్రంట్ పార్ట్కి సోలర్ భుజం కట్ చేసుకున్నాం కదా, ఈ బ్యాక్ పార్ట్ కూడా లైట్గా సోలర్ భుజాన్ని ఇలా కట్ చేసుకోవాలండి. అప్పుడు పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుందండి.
బ్యాక్ పార్ట్కి మనం బ్యాక్ దాట్ కుట్టుకోవటానికి 4.5 కాడ ఒక మార్క్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్, మార్క్ చేసుకొని దాట్ కోసం 4 ఇంచుల పొడుగు వచ్చే విధంగా ఇలా మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకొని మనం చిన్న ఇట్లా టక్స్ పెట్టుకోవాలండి. పెట్టుకున్నట్టయితే మీకు పర్ఫెక్ట్గా అనేది వచ్చేసిందండి. ఇలా దాట్ మార్క్ చేసుకోవాలండి ఇలాగా. కొంచెం ఖర్చు ఉంటుంది కాబట్టి ఇలా కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేద్దామండి. ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుంటే బ్లౌజ్ కంప్లీట్గా కటింగ్ అనేది మీకు ఈజీగా అర్థమయ్యేలా అన్నీ కూడా మీకు చూపించినట్టు ఈజీగా మీకు అర్థమవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఆ తర్వాత ఇప్పుడు మనం చెస్ట్ లూజు అన్నీ చూసుకున్నాం కదా, హై లూజు అనేది చేతులకి చూసుకోవాలండి. చూసినట్టయితే 7.5 కాడ ఒక మార్క్ చేసుకోవాలండి. 7.5 కాడ మార్క్ చేసుకున్నాక చూడండి ఫ్రెండ్స్, మనం ముందుగా కింద ఇలా ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసుకొని ఇలా డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్నాక చూడండి ఫ్రెండ్, ఇప్పుడు లూజ్ అనేది ఉన్నది కదా, ఎంతో ఒకసారి చూసుకోవాలా. 11 ఇంచులు ఉన్నది, 5.5 కాడ ఒక మార్క్ చేసుకుందామండి. 11 ఇంచులు చేయి లూజ్ వచ్చేసి చూసినట్టయితే 11 ఇంచులు చేయి పొడుగు అనేది ఉన్నది. ఆ తర్వాత ఇలా డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకొని చూడండి ఫ్రెండ్, ఇది బుట్ట చేతులు కాబట్టి చూడండి ఫ్రెండ్, ఈ విధంగా ఒక 5 ఇంచులు వచ్చే విధంగా చూడండి ఫ్రెండ్, 5-6 ఇంచులు వచ్చే విధంగా ఇలా చూసుకొని మార్క్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్, మార్క్ చేసుకున్నాక ఇప్పుడు హై లూజ్ ఇక్కడ చూసుకోవాలి. ఇప్పుడు 8 7.5 కాడ ఒక మార్క్ చేసుకోవాలండి. ఈ మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకోవాలి ఇలాగా డ్రా చేసుకొని చూడండి ఫ్రెండ్, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలా. బుట్ట చేతులు కాబట్టి ఇక్కడ ఇదే సేమ్ బుట్ట వస్తుంది కాబట్టి అదనంగా 3 ఇంచులు అన్నాక మనం పెట్టుకొని కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా వచ్చే విధంగా నీట్గా వచ్చే విధంగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ కలుపుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ సమానంగా ఇలా కలవాలా. ఇలా చిన్న ఒక టక్స్ పెట్టుకోవాలా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా చంకలో తీసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఇలా చంకలు తీసుకోవాలా. ఏ బ్లౌజ్కైనా కూడా తీయాలి ఇక్కడ నుంచి. చూడండి ఫ్రెండ్, ఇలాగా అప్పుడే మనకి బ్లౌజ్ ముడత అనేది రాదండి. ఇలా చూసుకున్న తర్వాత మనకి ఎక్కడి నుంచి వేసుకుంటాం అనేది మనం కుర్చీ అనేది చూసుకొని ఇలా చిన్న టక్స్ ఇలా పెట్టుకోవాలా. చిన్న చిన్న టక్స్ పెట్టుకున్నట్టయితే మీకు చాలా ఈజీగా కుట్టేటప్పుడు అర్థమైతే చాలా ఈజీగా కుట్టుకోగలుగుతారు. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలండి. పెట్టుకుంటే మనకి ఎన్ని కుర్చీలు వస్తే అన్ని కుర్చీలు మనం పెట్టుకొని కుట్టుకోవాలండి. పర్ఫెక్ట్గా బ్లౌజ్ ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ ఈజీగా మీకు అర్థమయ్యేలా నేను చూపించినండి. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.